Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. చంద్రబాబు ఇంటికి నేడు షర్మిల. షాక్ అయ్యారా? ప్రతి ఒక్కరు షాక్ అవుతారులేండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వైఎస్ షర్మిల గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వైఎస్ షర్మిల గారు వెళ్తాం ఏంటి అని అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆ భావన ఉంటుంది. సరే, ఆవిడ ఎందుకు వెళుతున్నారు ఏంటి అనేది కనుక మనం తెలుసుకునే ముందుగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అసలు షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళడం అనేది మీకు షాక్ కలిగించిందా లేదా అనేది. ఇక దాని తర్వాత ఏదైతే వైఎస్ షర్మిల గారు మరి వచ్చే నెలలో తన కుమారుడి వివాహం సందర్భంగా, అదేవిధంగా ఈ నెలలో తన కుమారుడి ఎంగేజ్మెంట్ కూడా ఉన్నది. సో ఆ పెళ్లి ఆహ్వాన పత్రికలు అనేవి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళుతున్నారు. సో ఇది సర్వసహజంగా జరుగుతున్న పరిణామమే. ఇప్పటి వరకు కూడా మరి ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత సోదరుడు వెళ్ళారు, ఇచ్చారు, వచ్చారు. దాని తర్వాత తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు, ఇన్విటేషన్ ఇచ్చారు, వచ్చారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళడం, ఇన్విటేషన్ ఇవ్వడం అంతవరకు బాగానే ఉంటుంది. కానీ దాని తర్వాత ఖచ్చితంగా మాట మంతి అనేది జరుగుతూ ఉంటుంది కదా. సో ఆ మాట మంతిలో ఏం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం. ఇక్కడ రాజకీయ పరమైన అంశాలు ప్రస్తావించకుండా ఏది ఉండవు. సాధారణంగా మనం కనుక గమనించినట్లయితే మనం మన ఫ్రెండ్స్తో టీ తాగడానికి వెళ్ళిన పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లోనో అసలు ఏ సందర్భం లేకపోయినా రాజకీయపరమైన మాటలే మాట్లాడుకుంటా ఉంటాం. మరి అటువంటిది వాళ్ళు అసలు రాజకీయ జీవితం అనుభవిస్తూ ఉన్నవాళ్ళు ఇప్పుడు కాదు, వాళ్ళ గత తండ్రుల దగ్గర నుంచి తాతల దగ్గర నుంచి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. మరి అటువంటి వారు అసలు రాజకీయ అంశాలు లేకుండా కేవలం పెండ్లి గురించి మాత్రమే ప్రస్తావిస్తారు అని అని చెప్పేసి అనుకుంటున్నారా? అంతే కదా. ఖచ్చితంగా రాజకీయపరమైన అంశాలు ఉంటాయి. ఏమిటమ్మా, ఏంటి పరిస్థితి, నెక్స్ట్ వ్యూహం ఏంటి, మరి సోనియా గాంధీ గారు ఏమనుకుంటున్నారు, మీకేమన్నారు, మీరు ఎప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో పగ్గాలు చేపట్టబోతున్నారు, పగ్గాలు చేపడితే మరి మీరు ఏ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్యేగానా ఎంపీగానా పోటీకి నిలబడతారా, మీరు ఒక్కరే నిలబడతారా, లేదా మీతో పాటు మీ అమ్మగారిని కూడా నిలబెడుతూ ఉంటారా, ఇంకే ఇంకే రకమైన అంశాలు ఉంటాయి. ఇప్పుడు ఎంతమంది వైసీపీ నుంచి మీ పార్టీలోకి రావడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, వస్తే ఎవరెవరికి ఏ ప్రాధాన్యత ఇస్తారు, ఇంకా ఎంతమంది రావడానికి అవకాశం ఉంది, ఏం చేయబోతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. సో అదేవిధంగా అసలు ఆంధ్రప్రదేశ్ గురించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏమని అనుకుంటా ఉన్నది, ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని కనుక స్థాపించగలిగితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా కొంచెం ఆలోచించండి అని చెప్పేసి రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా మాట్లాడుకోవడానికి స్కోప్ ఉంటుంది కదా. సో ఎట్టకేలకు ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, దొందు దొందేలాగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళేమో విడగొట్టి హ్యాండ్ ఇచ్చారంటే వీళ్ళేమో విడిపోయిన తర్వాత హామీలు ఇచ్చి హ్యాండ్ ఇచ్చారు బీజేపీ.
సో దీనివల్లనే ప్రజలకైతే విపరీతమైన వ్యతిరేకత ఉన్నది. సరే, మంచికో చెడుకో కాంగ్రెస్ పార్టీలోకి మరలా షర్మిల గారు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో ప్రజలకి ఎంత కోపోద్రేకులై ఉన్నారో కాంగ్రెస్ పైన, ఇప్పుడు అంత కోపం అయితే లేదు కదా. సరే, ఏదో రకంగా సచ్చారులే విడగొట్టారులే అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మరి షర్మిల గారు కొంచెం ఆంధ్రప్రదేశ్ని కన్సిడర్ చేయండి అనే ఉద్దేశం పైన, అది ఎప్పుడు ఏదైనా అవకాశం ఉండి వాళ్ళు అధికారంలోకి వస్తే ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఖచ్చితంగా బీజేపీ అధికారంలో ఉన్నా, లేకపోతే బీజేపీ అధికారంలోకి వచ్చినా, లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు వచ్చినా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటే తప్పేమి కాదు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మన గతంలో కూడా వీడియో చేశాం, ఏదైతే బీజేపీని పొత్తులోకి రావాలి అని కోరుకుంటే కనుక ఈ కండిషన్స్ ఒప్పుకోవాలి అని చెప్పేసి. సో అదే విధానంలో సరేనమ్మా మీరు అట్లా కాంగ్రెస్లో ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ తరపున మీరు కూడా కొంత పోరాడండి, కాంగ్రెస్ పార్టీలో అడగండి, ఫైట్ చేయండి మన రాష్ట్రం తరపున అని చెప్పేసి అడుగుతూ, నేను బీజేపీ ఏదైనా సరే బీజేపీ కూటమికి దగ్గరగా ఉంటున్నా కాబట్టి బీజేపీతో పని చేయించుకోవడానికి మన రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఇలా ఎవరు ప్రయత్నం చేసినా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసమే, రాష్ట్ర భవిష్యత్తు కోసమే, అభివృద్ధి కోసమే అని చెప్పేసి చాలా హుందాకరమైన చర్చలు జరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్ ప్రజల శ్రేయస్సు కోరి నాయకులు ముందడుగు వేసినట్లు. అలా కాకుండా రాజకీయపరమైన అంశాలు, ఇక రాజకీయపరమైన కుట్రలు వీటి గురించే ఇక చర్చలు జరుగుతూ ఉంటే మాత్రం ఉపయోగం ఉండదు. సో ఇక్కడ మనం కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైఎస్ షర్మిల గారు కార్డు ఇవ్వడానికి వెళుతున్నారు. అది కార్డు ఇవ్వటం అనేది కొంతవరకే పరిమితం. దాని తర్వాత ఖచ్చితంగా మాటామంతి అనే కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానిలో రాష్ట్రానికి సంబంధించిన అంశాల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. సో ఇంతవరకు బాగానే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగానే మరి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళని శత్రువుగా పరిగణిస్తారు అని చెప్పేసి అనేక రకాలుగా చాలా మంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉంటారు. సో ఇప్పుడు షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళడాన్ని ఏ విధంగా చూస్తూ ఉంటారు ఒకటి. అదేవిధంగా ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఉంటాయని చెప్పేసి ఆలోచనలు వాళ్ళు ఏమని ఆలోచించుకుంటారు. రేపు ఒకవేళ వేడుకలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు పడితే వాళ్ళ ముఖంలోని భావాలు ఏ విధంగా ఉంటాయి? చంద్రబాబు నాయుడు గారు సాధారణంగానే గతంలో రాజశేఖర రెడ్డి గారిని కలిశారు, లేదా చిరంజీవి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు చిరంజీవి గారిని కలిశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పెద్ద సఖ్యత లేకపోయినా ఆ కార్యక్రమాల్లో కలిసినప్పుడు మాటామంతి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అంత ఇదిగా ఉండరు అనే భావన కూడా ఉన్నది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి షర్మిల గారు ఆహ్వానించడానికి కూడా ఆయన డైజెస్ట్ చేసుకుంటారా చేసుకోలేరా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళడం అనేది ఒక శుభ పరిణామమే. ఎవరికైనా సరే ఒక ఇంట్లో వేడుకున్నప్పుడు అది ఏ పార్టీ అయినా, ప్రత్యర్థి పార్టీ అయినా సరే, వాళ్ళ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే అందరూ కలుపుకుపోతూ ఉండాలి. రాజకీయాలు, ఎన్నికలు అనేవి ఆ ఎన్నికల సమయంలో మాత్రమే ఉండాలి. విభేదాలు అనేవి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు వాటి గురించి మాత్రమే ఉండాలి తప్ప ఇంకా వాటినే దృష్టిలో పెట్టుకుని, లేకపోతే వాటినే మనసులో పెట్టుకొని ఇంకా శత్రువులుగా పరిగణించి చివరికి ఇప్పుడు ఆ యొక్క కల్చర్ ఏ విధంగా ఉంది అంటే చూడండి, ఇప్పుడు మన ఊర్లో కనుక చూస్తే ఎవరైనా ఒక వ్యక్తి ఇంట్లో వివాహం జరుగుతుందంటే వాళ్ళకి ఏ రాజకీయ పరమైన స్టాండ్ ఉంటుందో, ఉదాహరణకి వాళ్ళు వైసీపీ వాళ్ళు అనుకోండి, ఇక తెలుగుదేశం వాళ్ళు కూడా వాడిని ఎందుకు పిలవాలి అనే ఉద్దేశంతో ఉంటున్నారట. అంత తారాస్థాయికి పోయిన రాజకీయాలు ఇవాళ చూసారా. ఇక్కడ మనం పెద్ద స్థాయిలో ఉన్న నాయకులేం వాళ్ళు అట్లాంటివి ఏం పట్టించుకోవట్లా, వాళ్ళు చక్కగా వాళ్ళ ఇంట్లో పెళ్లికి వీళ్ళు, వీళ్ళ ఇంట్లో వాళ్ళ పెళ్లికి వెళ్తున్నారు. కానీ ఇక్కడ గ్రామ స్థాయిలో కార్యకర్తల స్థాయిలో మాత్రం కోపాలు మాత్రం పీకల్లాగా పెట్టుకుంటున్నారు. వాడింటికి నేను వెళ్ళటం ఏంటి, ఏ వాడు tdp వాడు, లేదా వాడు వైసీపీ వాడు. ఎందుకు ఇక్కడ వైసీపీ tdp అని వైసీపీ tdp అనేవి తర్వాత పుట్టిన ఈ పార్టీలు. కానీ మీ బంధుత్వాలు, మీ స్నేహాలు అనేవి మీ తండ్రుల కాలం నుంచి, మీ తాతల కాలం నుంచి వాళ్ళతో వాళ్ళకి అనుబంధాలు ఉన్నాయి. సో ఇవాళ పుట్టుకొచ్చిన రాజకీయాల గురించి, ఇవాళ మీరు అనుసరిస్తున్న విధానాల గురించి, మరి మీకు ఎప్పటి నుంచో ఉన్న బంధాలు, బంధుత్వాలు వాటన్నిటిని దూరం చేసుకోవద్దు అని చెప్పేసి అంటున్నాం. సరే, ఏదైనా సరే రాజకీయపరమైన విధానాలు ఉంటే ఆ ఎన్నికల సమయంలోనే పాటించండి. అసలు పై స్థాయిలో ఉన్న నాయకులకే లేని బాధలన్నీ కూడా ఈ కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న కేడర్కి ఎందుకు? సో ఇప్పటికైనా కానీ ప్రజలు కొంచెం ఆలోచించండి, హుందాగా ఉండండి. ఎన్నికలు ఉన్నాయా, ఓట్లు వేసుకోండి, మనసులో పెట్టుకోండి, మీకు ఏ పార్టీ ఉన్నా సరే బయటకు వచ్చేసేయండి, సైలెంట్గా ఉండండి. అంతేగాని దాన్ని వాడి ఈ టైపు వీడా టైపు అని కనుక మాట్లాడుకొని లేనిపోయిన రిలేషన్స్ అన్ని పాడు చేసుకొని చివరికి ఊర్లోనే శత్రువులను పెంచుకొని అభద్రతా భావంతో ఉండిపోయేలాగా మాత్రం ఉండొద్దు. సో అసలు రాజకీయ నాయకులందరూ కూడా బాగానే ఉంటున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే టీవీ డిబేట్లో కూడా నువ్వెంత నువ్వెంత అని మాట్లాడుకునే పరస్పర విరుద్ధమైన పార్టీలు ఆ డిబేట్ అయిపోయిన తర్వాత అది బావా ఇది అన్నా అనుకుంటా కలిసిపోయి టీ తాగుతారు, టిఫిన్లు చేస్తారు, ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే కాసేపు షికార్లు కూడా చేస్తారు. సో ఆ విధంగా ఆరోగ్యకరమైన వాతావరణం ప్రతి ఒక్కరిలో ఉండాలి. కానీ గ్రౌండ్ లెవెల్ కేడర్లో కార్యకర్తలు అలా ఉండట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రతిదానికి ఇక రాజకీయ పరంగా ఆలోచించి వీడు ఆ టైపు వాడు ఈ టైప్ అని పెట్టుకుని అది మనసులో పెట్టుకుని చివరికి సాధించేది ఏముంట్లా, ఉన్న రిలేషన్స్ ని ఆ ఉన్న అనుబంధాలను పోగొట్టుకోవడం తప్ప. సో ఇప్పటికైనా సరే ఆ పెద్ద స్థాయిలో నాయకులు వాళ్ళు ఏ రకంగా ఉంటున్నారో చూసుకొని దానిని బట్టి అయినా సరే ప్రవర్తించాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారు chandrababu naidu గారు ఇంటికి వెళ్ళడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.